ఫాస్టాగ్ ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయింది. ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళందరికీ ఫాస్టాగ్ అనేది చాలా కీలకం. ఎందుకంటే మనం హైవేల మీద ప్రయాణం చేసినప్పుడు అక్కడ టోల్ గేట్లు దాటాలి అంటే ఫాస్టాగ్ అనేది చాలా అవసరం. అయితే ఇప్పుడు ఈ ఫాస్టాగ్తో నిలువు దోపిడీ చేసేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది. ఎందుకంటే ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం లేని ఫాస్టాగ్ విధానం వల్ల కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ఆదాయాన్ని పొందుతుందట. రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వానికి టోల్ ట్యాక్సుల ద్వారా అరవై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల అరవై వేల రూపాయల కోట్ల రూపాయల ఆదాయం అయితే లభించిందట. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సంవత్సరంతో పోలిస్తే ఇది తొమ్మిది పాయింట్ రెండు శాతం ఎక్కువ, అంటే దాదాపుగా పది శాతం ఆదాయం పెరిగిపోయింది ఒక్క ఏడాదిలో. అలాగే ఈ దోపిడీ చాలదన్నట్టు ఇప్పుడు ఫాస్టాగ్ అకౌంట్లో తగినంత డిపాజిట్ లేకపోతే, అంటే ఇప్పుడు మినిమం ఫాస్టాగ్ అకౌంట్లో వంద రూపాయలు ఉంచుకోమని చెప్తున్నారంట బ్యాంకులు. లేకపోతే ఆ వాహనాలకు రెట్టింపు రుసుము వసూలు చేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పరిస్థితి చూస్తే క్రమంగా టోల్ గేట్ల దోపిడీ కేంద్రాలకు అడ్డాగా మారుతుంది అనేది ఇక్కడ చెబుతున్నమాట. అంటే వాస్తవానికి వీళ్ళు చెప్తున్న లెక్క ఏంటి అంటే, ఒకవేళ ప్రతి ప్రతి ఫాస్టాగ్లో వంద రూపాయలు ఉన్నాయని అనుకుందాం, వంద రూపాయలు మినిమం బ్యాలెన్స్ అయితే ఉంచేయాలంట, అవి తీయకూడదు. దాదాపుగా భారతదేశంలో ఎన్ని వాహనాలు ఉన్నాయి అంటే ఫోర్ వీలర్స్ యాభై కోట్లకు పైగా ఉన్నాయంట లెక్క. అంటే యాభై కోట్ల ఫాస్టాగ్ అకౌంట్లో ఒక్కొక్క అకౌంట్లో వంద రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు బ్యాంకుల్లో ఉంటుంది. ఐదు వేల కోట్ల రూపాయలు మనం ఉత్తినే బ్యాంకులకి ఇచ్చినట్టు అనమాట ఫాస్టాగ్ ఉన్న వాళ్ళందరూ కూడా. దాని మీద ఎంత వడ్డీ వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, ఇదే ఒక నిలువు దోపిడీ అని చెప్తున్నారు. అంటే మొన్న మధ్యన ఏదో పాసలు వస్తాయి, ఒకేసారి చెల్లిస్తే ఏ ప్రాబ్లం ఉండదు, ఇలా రకరకాలు చెప్పారు. ఒక రకంగా అది కూడా దోపిడీ. ఇది వంద రూపాయలు ఉంటే అప్పుడు పాసలు తీసుకుంటే పాస్కి ఏముంటుంది, మినిమం ఇంతని కట్టాలి. ఇప్పుడు కొన్ని కొన్ని టోల్ గేట్ల దగ్గర హైవేల మీద చుట్టుపక్కల ఒక ఇరవై కిలోమీటర్ల పరిధిలో వాళ్ళు పాస్ తీసుకోవచ్చు. తీసుకుంటే నెలకి వాళ్ళు మూడు వందల రూపాయలు చెల్లించాలి. వాళ్ళు ఎన్నిసార్లు తిరిగినా ఫ్రీ ఫ్రీ ఉంటుంది. అది కొంత రకంగా ఉపయోగమే. కానీ తిరగని వాడు అలాంటి వాళ్ళు మూడు వందలు మూడు వందలు కడితే ఎంత వస్తుంది, దానివల్ల ఎన్ని ఎంత లాభం వస్తుంది? ఇక్కడ వంద రూపాయలు కడితేనే ఐదు వందల ఐదు వేల కోట్ల రూపాయలు వస్తుంది. అదే మూడు వందలు కడితే అదే పాసలు తీసుకుంటే ముందుగా మనం అందులో పాస్ ఎంత చెల్లించేయాలి మొత్తం. దేశవ్యాప్తంగా తిరిగితే ఎంత, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగితే ఒక రకంగా తిరిగే వాళ్ళకి వెసులుబాటే, లేని వాళ్ళకి అది దానివల్ల లాస్ తప్ప ఏ ఉండదు. ఇప్పుడు కొత్తగా ఇదొక దోపిడీ, ఇది బ్యాంకులు చేస్తున్న దోపిడీ, అది కూడా కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై చేస్తున్న దోపిడీ అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.